ఏడవైనా తెలుస్తుంది కదా, కెమెరాలో కనిపిస్తుంది ఏడబడ్డదో.
కెమెరా ఎందుకు స్పందన బంద్ చేసి వెతుకు. నువ్వు మా ఇంటికి వచ్చి అంటే ఇప్పుడు మమ్మల్ని బదలం చేయరు. ఇంకా
నేను
మీద జాగ్రత్తగా పెట్టుకోవాలా ఒంటి మీద.
మళ్ళీ ఎందుకు అసలు నా మీద అంటావేంది? నీకు వచ్చినప్పుడు జాగ్రత్త, సామాన్లు అనేది జాగ్రత్త ఉండాలా లేదా? నీకు తెలివి ఉందా నీకు?
పోయింది పోయి పెట్టుకొని వచ్చిన అంటది, లేదంటావు.
ఏడైనా కూర్చున్నా ఫస్ట్ గుర్తు తెచ్చుకో. అనవసరంగా వాళ్ళనంటావు, వాళ్ళ ఇంటికి వచ్చి ఇంతగానో.
ఈ మంచిగా ఉన్న స్పందన చెప్తున్నాను, వచ్చి ఇట్లా ఇట్లా బదలాం చేస్తా నువ్వు. వాళ్ళ ఇంట్లో అంత మంది ఉన్నారు, మనం పెడితే వాళ్ళు తీసిరమ్మని అంటది. ఈడనుకో మీ అమ్మ సాటుగా అంటదేమో, మేము వచ్చి చూస్తాం మా స్పందన.
పెట్టుకొని రాగానే ఇంటికి వచ్చి మళ్ళీ ఇప్పుడు లేదని చెప్తే ఎంత మాట కరెక్ట్?
లేదు ఎత్తికినా
వాళ్ళమే బదనాం కదా.
ఇప్పటికే మస్తు బదలామైన చాలు. మళ్ళీ ఇప్పుడు దొంగతనం మోపి మళ్ళీ దొంగ అవుతావు Harika. ఇప్పుడు నువ్వు నేను నీతో మాట్లాడతాను స్పందన, నేను నీతో మాట్లాడను.
ఆంటీ నేను ఇప్పుడు అన్నాను ఆంటీ దొంగతనం అని. అంత పెద్ద మాటలు ఎందుకు ఆంటీ?
వద్దు వద్దు స్పందన చాలు. కాదు గొడవలు అయితే ఎందుకు గొడవలు అయితే స్పందన?
తెలివి లేకుండా చేస్తారు.
ఏమిటికైతే గొడవలు అది మేము తీసినామన్నా కాదు.
కాదంటీ అది నాకు.
గొడవలు అయితే ఎట్లా నువ్వు ఇప్పుడు?
Welcome back to Harika Spandana families. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నేను మా మమ్మీ కలిసి హారిక వాళ్ళ ఇంటికి పోతున్నాం. అండ్ మా మమ్మీకి కూడా తెలియకుండా హారిక మీద, నరేష్ మీద, హారిక వాళ్ళ మమ్మీ మీద, మా మమ్మీ మీద ప్రాంక్ చేస్తున్నాను. ఏం ప్రాంక్ అంటే, హారిక వాళ్ళ ఇంటికి వచ్చినాక నా రింగ్ పోయింది, నా రింగ్ అనిపిస్తలేదు, ఇందాక వరకు ఉన్న రింగ్ మీ ఇంట్లోకి వచ్చిన తర్వాతనే పోయింది అని చెప్పి వాళ్ళ మీద ప్రాంక్ చేస్తా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ ఇల్లే వాళ్ళతో ఇల్లంతా వెతుకుపిస్తా. సో వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారు చూద్దాం. చలో bye, do watch the video. Harika వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసిన, మా మమ్మీని కూడా వెళ్ళ లోపల కూర్చోబెట్టిన. ఇప్పుడు మనం ఎట్లా నటిస్తాం పోయి చూడండి, లోపల పోగానే మనం ఎట్లా సతాయిస్తాం వాళ్ళని. చలో లోపలికి పోదాం సైలెంట్గా.
A few moments later.
Camera on చేయి, వీడియో పెట్టు హారిక.
పెట్టిండుగా ఆయనే.
అరే నా చేతికి డైలీ 2 రింగ్స్ ఉంటాయి కదా, అవి కనబడతలేవు, లూజ్ ఉంటాయి కదా కొంచెం, అవి ఏడబడిపోయినాయి ఇంట్లో నుంచి వచ్చేటప్పుడు ఉండే.
దానికి నువ్వు మా ఇంట్లో వచ్చి కెమెరా పెట్టంటావేంది?
అరే ఏడవైంది?
మేమేమైనా తీసుకున్నామే? నువ్వు చక్కగా పెట్టుకోకుండా నువ్వు ఈమె పడేసుకోరా ఆంటీ?
అరే రామా,
ఉండేనా ఆమె చేతికి?
ఎటు పోయినా ఇప్పటిదాకా ఇంటికాడికి వచ్చినప్పుడు ఉండే కదా, ఎటు పోతాయి
ఓ నువ్వు మా ఇంటికి వచ్చి అన్ని కొత్త యాక్టింగ్లు చేయకు.
ఉంటే మమ్మ ఇంటి నుంచి వచ్చేటప్పుడు వీడికి వచ్చిన కనబడతలేవు
మరి? ఎటు పోతాయి? వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ ఇంటికాడ మా వాళ్ళకంటున్నావు మరి.
వాళ్ళ.
ఆంటీ ఇట్లా బదలం చేసుడు కరెక్టా?
ఎటు పోయినాయి చెప్పు
అసలు నేను నిన్ను బద్దాం చేసినా ఏంటి పడిపోయిందేమో,
మళ్ళీ కెమెరా పెట్టండి. ఇప్పుడు ఎవరు తీసుకున్నట్టు కెమెరా పెట్టు, కెమెరా పెట్టాలని
మరి, ఎటు పోయినాయి మరి?
ఏడనైనా పడ్డదేమో వెతుకుంటారు అంటున్నా.
వెతుకు మరి, కెమెరా ఆఫ్ చేసి వెతుకు మరి.
కెమెరా ఎందుకు ఆఫ్ చేయడం, అది ఉంటే ఏమైతుంది ఇప్పుడు?
మరి ఎందుకు కెమెరా ఎందుకు స్పందన బంద్ చేసి వెతుకు.
ఏడవైనా తెలుస్తుంది కదా, కెమెరాలో కనిపిస్తుంది ఏడబడ్డదో.
నువ్వు మా ఇంటికి వచ్చి అంటే ఇప్పుడు మమ్మల్ని బదలం చేయరు. ఇంకా
బద్దాం ఇప్పుడు నేను అన్నానా మమ్మీ హారిక తీసుకుందానన్నా?
మరి మరి వీళ్ళ ఇంటికి వచ్చి వీళ్ళే బందం కదా,
ఏమైనా తీసుకుందామా అందుకని
ఆంటీ
వీళ్ళే కదా బంద్ చేసాడు.
అంటుంది.
చూడు ఆంటీ,
నువ్వు తీసుకున్నావేమో మరి ఎందుకు రియాక్ట్ అవుతున్నావు?
ఇవి
అమ్మో నువ్వు వద్దు, అమ్మో మీ ఉంగరాలే వద్దు తల్లి.
మళ్ళా
ఆంటీ నేను ఆడ కూర్చున్న గమ్మున చేతనైతే అని.
ఏవి కూడా సరిగా పెట్టుకోము.
అరే మమ్మీ నన్ను అంటావేంది మమ్మీ?
మరి ఏ వస్తువులైనా సరిగా పెట్టుకోవాలి కదా మరి.
సరిగ్గా పెట్టుకో. ఇప్పుడు నేను ఏం చేసిన చేతులకే
ఆగు,
మరి ఇప్పుడు వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ మీద బదనాం చేయడం ఎంత మటు కరెక్ట్?
ఉంటాయి కదా మమ్మీ. నేను వాళ్ళని ఇప్పుడు బదలని హారిక నువ్వు తీసుకున్నాను అన్ననా ఏందో ఏమో ఆంటీ కొంచెం వెతకండి అంటే నా రింగ్ ఉంటుంది కదా చేతికి కనబడతలేదు ఆంటీ.
మరి ఎటు పోతాయి మరి, ఎటు పోతాయి మరి చెప్పు? ఏది సరిగా పెట్టుకోవు, ఎటు పోతాయి?
ఏమైంది స్పందన?
ఇగో ఈడ ఏడబడ్డదేమో, ఇంట్లో నుంచి వచ్చేటప్పుడు ఉండే చేతికి రింగ్ ఉంటుంది కదా అది కనబడతలేదు.
ఏంటిది రింగు పడిపోతే దోలాడుకో, ఎడబడ్డదో నువ్వు వచ్చి వచ్చి ఆగమాగం చేస్తావు నువ్వు మొత్తము.
జర హెల్ప్ చేయండి ఆంటీ. ఎందుకు అరుస్తున్నా మమ్మీ? అది లూజ్ ఉంటుంది కదా, వీళ్ళు తీసుకుని అంటలేను, ఈడ పడిపోయిందేమో.
ఇగో నువ్వు బంగారం అన్నప్పుడు ఒంటి మీద జాగ్రత్త పెట్టుకోవాలా.
మళ్ళీ ఎందుకు అసలు నా మీద అంటావేంది?
ఒంటి మీద
నీకు వచ్చినప్పుడు జాగ్రత్త, సామాన్లు అనేది జాగ్రత్త ఉండాలా లేదా? నీకు తెలివి ఉందా నీకు? అదే ఒకటి వట్టి వట్టి అనుకుంటున్నా.
ఈమె ఇగో మీ బిడ్డ ఎప్పుడు వస్తుంది, ఫోన్ ఆడ వారేస్తుంది, ఆగమాగం చేస్తుంది. ఈమె మొత్తం మిడత మిడత చేస్తుంటుంది మొత్తం అన్ని. ఆ వారేసే చేతులు పట్టుకొని అయ్యో అంటే ఏడవాడి నేను దోలాడిస్తే పట్టుకొని వస్తుంది అన్ని. ఎందుకంటే చేస్తుంది మొత్తం హాఫ్ మైండ్.
ఇప్పుడు ఒంటి మీద నీకు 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 నీ పైన ఉంటుందా, వేటోళ్ళకు ఉంటుందా?
నువ్వేమన్నా కాదు అది మరి ఇవి 5 రూపాయలు 10 రూపాయలు స్పందన నీకు తెలియదు ఆ గోల్డ్ ఎట్లా పెట్టుకోవాలని?
తిట్టకన్నా ఆంటీ, నాకు టెన్షన్ అవుతుంది.
మరి అది గోల్డా వట్టిదా వట్టిదా ఏమన్నా గోల్డ్ కదా.
కాదు నువ్వు నీకు మెయింటైన్ చేసి చేత కాకపోతే నువ్వు పెట్టుకోవద్దు. ఎక్కడ ఫంక్షన్లో పోయినప్పుడు పెట్టుకోవాలి, రోజు పెట్టుకోవద్దు. ఎందుకు మరి?
సోకులకి ఇట్లా కావాలా, మాకు ఇట్లా కావాలా?
అట్లా కాదు హారిక, అది నాకు ఆ రింగ్ నాకు చాలా స్పెషల్ కాబట్టి డైలీ పెట్టుకుంటా.
ఆగు, స్పెషల్ అయితే ఆగు. నరేష్ కూడా ఫోన్ చేసిన కదా వస్తాడు, ఆగు.
కాదు స్పందన, ఇప్పుడు నువ్వు వచ్చి ఒడగొట్టుకుంటే ఇప్పుడు కాదు నువ్వు వచ్చి నువ్వు వీడ పెట్టినావు, ఈడ పోయింది పోయిందంటే ఎవరిని బదలం చేయని స్పందన? ఇప్పుడు మా ఇంట్లో పోయినట్టే కదా స్పందన.
ఆంటీ మీరు నాకు బతిలాడు.
మరి నువ్వు బయట పడేసుకున్నావో తెలియదు, ఇంట్లో పోయిందా తెలియదు, మీ ఇంటికాడ మర్చిపోయినావో తెలియదు, వచ్చి పోయింది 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 అంటే ఇప్పుడు మేము ఎవరు నానాలి చెప్పు మరి?
అరే ఆంటీ గొడవ తర్వాత వెతుకుందాం, కొంచెం వెతకండి
ఆంటీ
దోలాడుకో స్పందన, దోలాడుకో
ఆంటీ.
తర్వాత పెట్టుకున్నా లెంకు ఇప్పుడు
దోలాడుకో, ఏడవాడేసినావు దోలాడుకో, నువ్వు ఎక్కడ తిరిగినావో
ఏ ఇగో
ఏమైంది?
దోలాడుకో.
వచ్చింది, ఆ డ్రామా చేస్తుంది.
ఏమైంది?
అరే నా చేతికి రింగ్ ఉంటుంది కదా, గోల్డ్ రింగ్ ఉంటుంది కదా, లూజ్ ఉంటుంది కదా, ఏడ పడిపోయిందేమో ఇంట్లో నుంచి
ఉంగరం పోయిందంట.
నీకు అట్టే పెట్టుకోవాలని తెలియదా మళ్ళా?
వచ్చేటప్పుడు ఉంటే అది కొద్దిగా లూజ్ ఉంటుంది.
నువ్వు ఎందుకు వేసుకొని వస్తావు మళ్ళా?
ఏ పిల్ల ఎప్పుడు అట్లనే చేస్తాను నరేష్, మొత్తం అవి అన్ని ఫోన్ ఎడబెట్టింది ఆమెకే తెలియదు, మర్చిపోతుంది.
అరే వద్దనగా వేసుకుని వచ్చిన మరి
ఇప్పుడు ఏమొచ్చి ఉంగరం పోయిందంటే మొన్న అట్లనే చేసింది ఆంటీ నా ఫోన్ నా
కాదు, నిజంగా పెట్టుకుని వచ్చినావు ఆడికెళ్ళి.
అరే పెట్టుకొని వచ్చినా రియల్గా వీడియోలో కూడా ఉంటుంది, కావాలంటే చూసుకో.
ఫోన్ అని.
అరే మీ అమ్మ టెన్షన్ పడుతుంది.
పెట్టుకొని వచ్చింది. పెట్టుకొని రాగానే మళ్ళీ ఎడబడ ఉట్టుకుందాం అనుకుంటున్నాడు.
అరే పెట్టుకొని వచ్చింటే నువ్వు ఎడబెట్టినావు ఏం డ్రామాలు చేస్తున్నావు నాకు అర్థమవుతుంది స్పందన.
ఏ చూడు దొరుకుతుంది, దూరాడు ఎన్నో దూరాడు.
నాకు ఏం పోయింది పోయింది పెట్టుకొని వచ్చిన అంటది, లేదంటావు.
ఏడేడ కూర్చున్నా ఫస్ట్ గుర్తు తెచ్చుకో. అనవసరంగా వాళ్ళని అంటావు, వాళ్ళ ఇంటికి వచ్చి ఇంతగానో.
ఈ మంచిగా ఉన్న స్పందన చెప్తున్నాను, వచ్చి ఇట్లా ఇట్లా బదలాం చేస్తావు నువ్వు.
అదే కదా,
అరే నేను వాళ్ళు తీసుకుంటా అంటే ఇంట్లోనే కదా పడిపోయిందేమో అనుకున్నా.
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో పోయిందంటే వాళ్ళకే కదా ప్రాబ్లం అవుతుంది మళ్ళా. చూడు మళ్ళా,
అవును నరేష్ పెట్టుకోండి, ఎందుకు
కాదు స్పందన, దోలాడుకో నువ్వు, దోలాడుకో నువ్వు ముచ్చట్లు పెడుతున్నావు, నువ్వు పోయిన దాన్ని దోలాడుకోవాలి.
లెంకు ఎడ కూర్చున్నా లెంకు ఎడమైనా లెంకు
ఎడవాడేసుకున్నావు
ఈమెకు అసలు
ఆంటీ
ఎటు పోతాయి?
ఇదే లేదు.
అసలు ఈమెకి భయం లేదా?
భయం అసలు ఉంటే కదా.
ఎందుకు కొడుతున్నావు మమ్మీ?
భయం లేదు మరి.
ఒక రింగ్ పోతే కొడతావా?
ఆమెకు ఇయ్యకు, నువ్వు ఉంగరాలు ఏమి ఇయ్యకు, అన్ని పెట్టుకొని పారేసుకొని ఏమైనా చిల్ల చిల్ల ఏమైనా రోల్ గోల్ మావి.
ఏమైనా చిన్న ఏమైనా సారీ
నువ్వు ఇష్టం వచ్చాడు ఏడవతాడు పారేసుకోనికి. కాదు ఇప్పుడు మేము పోతే మా
పోయిందేమో.
ఎందుకు మరి?
ఇంట్లో పోతే నరేష్ ఏమంటారు చెప్పు, మేము
ఎందుకు
అవును, అంటారు.
తీసుకున్నాం అనుకోరా. ఇప్పుడు హారిక దొంగని చేసినట్టే కదా ఇప్పుడు ఈ పిల్ల వచ్చి
మరి కొట్టక్కర్లేదు, ఏంటి అనుకుంటుంది మరి? గోల్డ్ అది
మమ్మీ ఎందుకు కొడతావు మమ్మీ? ఒక రింగ్ కోసం కొడతావా నన్ను?
మరి కొట్టకపోతే మరి వట్టిది అనుకుంటున్నా మరి? చాలా వస్తావా ఏమన్నా?
ఏయ్ నువ్వు ఫస్ట్ రాగానే ఏడొచ్చినావు?
దోలారు ఏడవాడేసినావు, దోలారు స్పందన ఏదైనా పెట్టినావా నువ్వు? ఏదైనా పెట్టి మర్చిపోయినావా? మరి చూడు
లెంక ఏడుందో లేకు.
అబ్బా, నాకు టెన్షన్
నువ్వు
వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ మీద బదనాం
అవుతుంది.
కాదు.
చేస్తున్నావు ఇప్పుడు.
ఒకసారి వాషంలో ముఖం కడుక్కొని పోతే కూడా తీస్తే తీసాడ పెడుతుంది. మొన్న కూడా అట్లనే మర్చిపోతే నేను స్పందన ఈమె రాగా నేను పోయినా ముఖం కడుక్కుంటా, ఆడ ఉన్నది సింకులో
అరే వెతుకు నరేష్.
నువ్వు ఏడొచ్చినావు ఫస్ట్?
కనిపించింది. ఆ దోలాడుకోవాలి తీస్తే అది పెట్టి మర్చిపోతుంది ఈమె.
ఏడేడ పోతుంది?
ఇప్పుడేమో పోయింది పోయింది అని అంటుంది.
ఏడేడ ఏడేడ తిరిగినావు?
నా ఫ్రిడ్జ్లో ఏ అమ్మ మేమంత దొంగలం కాము.
అరే ఉత్తగా ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తాను, నాకు చెమటలు వస్తున్నాయి, టెన్షన్ అవుతుందని ఓపెన్ చేస్తున్నా హారిక.
టెన్షన్ అవుతుంది.
ఫ్రిడ్జ్లో కూర్చుంటావా మరి? చెప్పు మరి.
ఇద్దరు ఒర్రుడేనా హారిక?
ఎవరు ఏం మాట్లాడుకో, నువ్వు దోలాడుకో స్పందన, నువ్వు దోలాడుకో.
ఒక్కరు
మాకు భయం కదా స్పందన.
వెతుకు వెతుకు, ఏడబెట్టినా వెతుకు.
ఏ నెక్స్ట్ టైం నుంచి పెట్టుకొని రాకి, బంగారం బంగారం పెట్టుకుంటే రాకిడి అనవసరంగా ఆడికం
నేనే అంటే
మా పనులు మాకే ఉంటాయి కానీ ఇంకో డబల్
ఖరాబ్ అవుతుంది.
మా పరిచయాలు మాకున్న మా టెన్షన్ మాకుంటే నువ్వు వచ్చి ఉంగరం పోయింది నా బంగారం పోయిందంటే ఇప్పుడు ఎవరి మీదకి వస్తుంది స్పందన?
పని.
అరే నాకు అది
ఇప్పుడు అది దొరకకపోతే మీ అమ్మ ఊరుకుంటుందా?
మిమ్మల్ని అంటలేదు కదా ఆంటీ,
లేక ఇప్పుడు అంటలేదు, వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ ఇంటికి వచ్చినాకనే కదా ఇట్లా అయిందంటున్నావు.
అనుడు కాదు.
మరి ఇంతకుముందు పెట్టుకుని వచ్చినావు కదా,
నేను అంటున్నా కానీ వాళ్ళు తీసుకుని అంటలేను కదా మమ్మీ.
ఇప్పుడు మీ అమ్మ ఈడ అనకున్నా కాదు నరేష్, వీళ్ళ అమ్మ ఈడ అనుకుని ఇంటి పోయినా కానీ అన్నదా?
మరి పెట్టుకొని వచ్చినావు కదా, మరి ఎటు పోతాయి మరి? లేపు మరి,
అవునా అంటారు, ఎవరన్నా అంటారు.
వాళ్ళ ఇంట్లో అంత మంది ఉన్నారు, మనం ఏడాడు పెడితే వాళ్ళు తీసిరమ్మని అంటది. ఈడ అనుకుని మీ అమ్మ సాటుగా అంటదేమో, మేము వచ్చి చూస్తాం మా స్పందన.
వెతుకు మరి, ఏడుందో వెతుకు.
దోలాడుకో, ఏడేడో పోయిందో దోలాడుకో, అన్ని తీసి దోలాడుకో స్పందన. ఇది లేదో తలకాయ నొప్పి పెట్టిరు, నువ్వు వచ్చి ఇవన్నీ తీయాలి, ఇవన్నీ తీ, ఆ పక్కకు పెట్టు. ఎడబడేసిందో ఏమో ఈ పిల్ల.
అరే హారిక, రింగు లేకపోతే పెద్ద గొడవలు అయితే తెలుసా?
ఈ జోబులో కరెక్ట్ చూసుకో, ఆ జోబులో ఇట్లా
గొడవలు ఎందుకైతే
ఎందుకు
అది ఎవరు ఇచ్చిందో
స్పందన?
ఎందుకు తెచ్చుకున్నావు మళ్ళా
గొడవలు
తెలుసు కదా.
తెలియదా జారిపోతుందని చెప్పి?
ఆంటీ జాగ్రత్త పెట్టుకొని తెలియదా మమ్మల్ని అంటే?
అసలు తెలివి ఉంటే కదా, ఎన్నిసార్లు చెప్పినా అని వస్తువులు జాగ్రత్త జాగ్రత్త అయినా అని తెలివి లేకుండా చేస్తుంది.
కాదు, గొడవలు అయితే ఎందుకు గొడవలు అయితే స్పందన? ఏమిటికైతే గొడవలు అది మేము తీసినామన్నా కాదు.
కాదంటీ, అది నాకు ఒక స్పెషల్ పర్సన్ ఇచ్చిండ్రు కాబట్టి గొడవలు అయితే అంటున్నా అంటుంది.
గొడవలు అయితే ఎట్లా అన్నా నువ్వు ఇప్పుడు? అరే ఎవరైనా తీసుకొని ఏమో నాకు అవసరం లేదు. గొడవలు అయితే అంటే ఏమన్నా మాత్రం ఇప్పుడు మేము దొంగలమా మేము? మరి హారిక తీసుకుందాం మరి.
హారిక చెప్పారు మీ మమ్మీకి, మిమ్మల్ని
కాదు
ఎవరికైనా కోపం వస్తుందా?
అంటున్నారు.
స్పందన, ఇప్పుడు నువ్వు వచ్చి గొడవలు అయితే అంటే ఏమన్నా మాత్రం చెప్పు మరి. ఎవరన్నా అంటారు ఇప్పుడు మేము దొంగలక కనిపిస్తున్నామా నీకేమన్నా?
ఎందుకు అరుతున్నారు అంటే? ఒర్రకుండా కరెక్ట్
ఎందుకంటే పిచ్చిలేసి వస్తాను స్పందన, నువ్వు వచ్చి మనం దొంగలంటే మేము నవ్వుకుంటా కూర్చోవాలనా?
పోనీ
ఏది పోనీ అంటే నువ్వు అన్ని అన్ని పెట్టకాలి. నువ్వు ఇంట్లో లేదో తలకాయ నొప్పి పెట్టకు నువ్వు మాకు.
బయట రోడ్డు మీద ఏమి వచ్చినా నుంచి ఎత్తుకుంటారా అండి?
ఏడుంది ఏడపోయిందో నాకు అర్థమైంది.
ఇప్పుడు కెమెరా పెడితే కెమెరా పెట్టి అని చెప్పి వీడియో తీస్తున్నారు నరేష్.
వచ్చింది నరేష్ వచ్చి ఏ కెమెరా ఆన్ చేయి, కెమెరా ఆన్ చేయి అని అంటే ఏమిటికని కెమెరా ఆన్ చేస్తా చెప్పు ఇప్పుడు.
కూర్చో అంటే ఆ పిల్లకి చేస్తుంది, కూర్చో.
కాదు, ఎన్నిసార్లు చెప్పాలి, ఎన్నిసార్లు చెప్తే అర్థం కాదు.
ఇది కూడా తప్పు స్పందన. అట్లా ఎవరన్నా అంటాడా? కెమెరా ఎందుకు ఆన్ చేసినావు మనం నువ్వు?
అరే వీడియోలో కనబడుతుంది ఏడవైనా నేను
ఆ వీడియో
అంటే
పడేయడం.
అంటే దొంగదని తెలియాలా?
గుడ్డిదానివా? కాదు గుడ్డిదానివా నువ్వు? నీకు కళ్ళు కనిపిస్తలేవా?
ఆంటీ మీరు తీసుకున్నాను నేను అంటలేను అంటే మీరు అర్థం చేసుకోండి. అది లూజ్ ఉంటుంది, నేను పడిపోయింది అంటున్నా ఆంటీ.
మరి ఇప్పుడు వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ మీద బదనం అవుతాయి కదా.
అయ్యా నువ్వు నీకేమో దిమాగ్దానివా నువ్వేమన్నా? మొత్తం హాఫ్ మైండ్ పెట్టుకొని మాట్లాడుతావు, అంత దిమాగ్ లేని దాని లెక్క.
ఆంటీ నేను మీ ఇల్లు కాదు అంటే బై మిస్టేక్ కింద నన్ను ఏడనన్నా పడిపోయిందేమో అనుకున్నారా?
నువ్వు ఏడుకైనా వచ్చినా ఆడ దోలాడుకోపో పోయి ఫస్ట్ బయట కూడా
మీ ఇంటికాడ చెక్
ఏంటో
చూసినా పోయి.
చేయకు ఒకసారి. మీ ఇంటికాడ నుంచి పెట్టుకుని వచ్చినావో లేదో నీకు అసలు
ఏం చేస్తున్నా?
పెట్టుకొని వచ్చిందన్న, పెట్టుకొని వచ్చింది.
దిమాకే లేదు.
ఇది రాగానే ఇప్పుడు ఏడ పెట్టుకుందో మరి ఏడ తీసిందో మరి
ఇప్పుడు రోడ్డు మీద వారిపోయింది, మీ ఇంట్లోకి వచ్చినాక చూసుకున్నా. రోడ్డు మీద వారిపోయిందా మరి ఏడ వారిపోయిందో తెలియదు కదా. ఈమె వచ్చి ఇంట్లోనే వారిపోయింది, ఈయననే పోయిందంటే ఏమన్నమాట?
అవును,
ఈయన కాదంటే బయట కూడా నన్ను పడిపోయిండొచ్చు
లేదు
మరి చూడుకో, బయట పోయి చూడిపోసుకుందన్నా.
చెప్పులు.
ఆంటీ, ఇప్పుడు మీరు ఉండేది జేబిఎస్ కాడికి నుంచి ఇటు వరకు వచ్చినప్పుడు ఎడ పడిపోయింది, ఆ నుంచి ఇటు వరకు ఎత్తుక్కుంటారు కెమెరా పెట్టుకోండి.
అంత చిన్న రింగ్ వేడ కనబడుతుంది హారిక.
ఆడ దోలాడుకోవడానికి ఏమో కనిపిస్తుందా?
మరి ఈడ కనిపిస్తుందా?
ఇంకా వాడేసిన వాళ్ళు
ఆటోలేటే పడ్డదేమో, ఆటోలేటే పడేదా?
ఎట్లా వచ్చినావు? పో పో మరి ఎత్తుకోపో.
బండి మీద వచ్చినాము.
కాదు అట్లనే ఉంటుందా? రోడ్డు మీద వాడేసిన తీసుకోకుండా ఇది ఎవరిదో వచ్చి దోలాడుకుంటారని పెడతారా?
అదే కదా చెప్పినా కూడా, ఇంట్లోకి వెళ్ళి వచ్చేటప్పుడు కూడా జాగ్రత్త అని చెప్పినా కూడా.
లేదు మొత్తం ఎత్తికినా నరేష్ లోపల.
పెట్టుకొని వచ్చినావు, పెట్టుకొని రాగానే ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇప్పుడు లేదని చెప్తే ఎంత మాట కరెక్ట్?
లేదు ఎత్తికినా.
వాళ్ళమే బదనం కదా.
ఏమో తల్లి ఈ వీడియోలేమో కానీ రోజు ఒక టెన్షన్ అయిపోతుంది నాకు వీళ్ళతోటి. రోజు ఒకటి కథలు పడుకుంటా ఆడిక.
లెంకు ఇప్పుడు ఏడ పెట్టినావు లెంకు?
నువ్వు చేయక ఇంట్లో బయట ఏదైనా పోయి సాగురు ఏమైనా చేసుకోరు కానీ ఇంట్లో చేయక ఇలాంటి లేని తలకాయనప్పుడు నాకు పెట్టకారక వద్దు.
ఏ నన్ను అంటావేంది? అమ్మ వాడ కొట్టుకుంటా.
నువ్వు ఎవరిని ఇంటికి రానేకు, ఎవరు మీ బయట రోడ్డు మీద చేసుకోరా, ఏమైనా చేసుకోరు. ఏంది తలకాయ నొప్పులు నాకు?
ఆంటీ ప్లీజ్ ఒర్రకండి ఆంటీ, తల వస్తుంది, బీపీ అవుతుంది ఆంటీ.
నేను అంత ఎవరికైతే ఏమైనా స్పందన ఇప్పుడు అదే కాదు. హారిక మీ ఇంటికి వచ్చి పోయిందంటే మీ అమ్మ ఊరుకుంటుందా చెప్పు? మరి మీ అమ్మ ఊరుకుంటుందా స్పందన? అట్లనే
కరెక్టే ఆంటీ, మీ కోపం అర్థం ఉంది కానీ కొంచెం ఒక 10 నిమిషాలు ఆగండి ఆంటీ, రింగ్ దొరికేదాకా నాకు తల వస్తుంది.
10 నిమిషాలు కాదు, నువ్వు గంట అయినా నువ్వు గిట్లా నిలబడతావు, నువ్వు దోలాడుకుంటట్టు లేవు. నువ్వు చూస్తున్నావు ఏడనన్నా ఈడ నిలబడితే నీ ముంగడికి వస్తుందా స్పందన?
నేను వెతుక్కుంటున్నా ఆంటీ, నేను అటు ఇటు వెతుక్కుంటున్నా.
వచ్చి ఇక నీ ఉంగరం ఈడ పడ్డదని చెప్తారా?
లెంకు ఏనా లెంకు ఏడ పెట్టిందో లెంకు?
రాగానే ఏడికి పోయినా ఆడ చూడు, కథం అయిపోతుంది.
నాకు చక్కెర వచ్చినట్టు అవుతుంది ఆంటీ, జర ఒర్రకుండా కొంచెం సేపు.
ఎందుకు చక్కెర వస్తుంది స్పందన నీకు? బాగానే వస్తుంది, బాగా యాక్టింగ్ చేస్తావు నువ్వు.
ఆంటీ ఇగో రోజు వస్తుంది, రోజు ఏమంటది?
చక్కెర వస్తుంది బిక్కర వస్తుంది అనుకుంటా.
వచ్చుడు వచ్చుడే కదా, నాకు చక్కర వస్తుంది, చక్కర వస్తుంది.
ఎవరైనా రమ్మన్నట్టు వచ్చి ఈడ అన్ని కథలు పాడుకుంటా ఈ పిల్ల.
ఆయన ఫోన్ చేయకుండా ఎందుకు వచ్చిన స్పందన? ఎప్పుడు ఫోన్ చేసేస్తావు కదా.
ఉత్తానే వచ్చిన హారిక, బయటికి పోదామన్నట్టు.
ఓ హారిక, ఎవ్వరు వచ్చినా బయట పోయి మాట్లాడారిక, ఇంట్లో రానియకు, నువ్వు ఇంట్లో వీడియోలు చేయకారిక.
ఇప్పుడు చూడు, ఇప్పుడు నీ వల్ల చూడు, నీ వల్ల ఇంట్లో వీడియోలు కూడా వద్దంటుంది.
ఈ తలకాయ నొప్పులు వద్దు నాకు. ఓకే ఇప్పటికే మస్తు బదలమైన చాలు. మళ్ళీ ఇప్పుడు దొంగతనం మోపి మళ్ళీ దొంగ అవుతావు హారిక. ఇప్పుడు నువ్వు నేను నీతో మాట్లాడతాను స్పందన, నేను నీతో మాట్లాడను, వద్దు వద్దు స్పందన చాలు.
ఆంటీ నేను ఇప్పుడు అన్నానా ఆంటీ దొంగతనం అని? అంత పెద్ద మాటలు ఎందుకు ఆంటీ?
అరే
ఇయ్యా దొరికినయ్యా, నేను దాచిపెట్టుకుంటా, బంగారు కదా దాచిపెట్టుకుంటాము. నువ్వు కావాలనే మేము అది తీసి దాచిపెట్టుకున్నాం.
అట్లా అంటే ఇస్తున్నా చెప్పు హారిక జర, అట్లా నేను అంటున్నాను హారిక.
అవి ఇంకా దొరుకుతాయి నీకు ఇస్తా నేను. నువ్వు దొంగని చేసినా కాదు, దొంగని చేసి మమ్మల్ని దద్దా చేసి ఇంకా దొరికినాక నీకు ఎందుకు ఇస్తా స్పందన నేను?
ఏ అమ్మతో వేరే మాట
మమ్మీ చెప్పు, అట్లా అంటలేమని చెప్పు మమ్మీ.
మరి లెంకు మరి అంతే కదా, అదే ఆడికే వస్తాయి మాటలు.
లేదా
ఆంటీ తప్పుగా అర్థం చేసుకుంటుంది మమ్మీ.
మరి వాళ్ళ ఇంటికి వచ్చి మరి ఇప్పుడు ఆ ఇంట్లోకి పెట్టుకొని వచ్చినావు, మళ్ళీ వాళ్ళ ఇంటికి వచ్చి ఈడ పోయి రింగు పోయింది అంటే ఇప్పుడు ఎట్లా?
అంటే ఇప్పుడు నేను డ్రామా చేస్తున్నా అంటున్నారా మీరు?
డ్రామా చేస్తున్నా మరి ఏడబెట్టినా లెంకు మరి ఎక్కడ పడ్డాయి?
కాదు, ఓ పోయింది పోయింది అంటే దోలాడుతుందా ఏమే? ఇప్పుడు రోడ్డు మీద పడితే నువ్వు రోడ్ అంతా పోయి దోలాడుకోవా?
నువ్వు చెప్తే వస్తుంది అంటున్నావు.
కింద వాళ్ళు ఇట్లా చూస్తుంది, ముంగర కూరుకొస్తుందా?
ఏ వెతుకుతూనే ఉన్నా కదా అంటే లేదు కదా ఆంటీ.
అక్కడ మంచం మీద అన్ని బోర్డు మంచం మీద చూసుకోపోవాలి పోయి.
ఆడ బొల్లాడినా మంచిగా
ఆ మెత్తలు గిట్ల అన్ని తీసి చూసుకోవాలి, ఎడవలేసినావు.
సముద్రం గింతుంటే అది ఎడ దొరుకుతుంది?
మొత్తం చూస్తాను అన్న, అప్పటి నుంచి చూస్తున్నా దొరుకుతానే లేదు.
అది బంగారులో మరి వస్తుందా? అంత ఇదిగా చేస్తున్నారు మరి.
వాళ్ళకి తెలుసు కదా ఆంటీ, చూస్తున్నారు కదా వాళ్ళు.
బంగారుదే
మరి నువ్వు ఎందుకు పెట్టుకుంటావు స్పందన? రోజు అవసరమా నీకు పెట్టుకున్నాడు బంగారమే? ఆమె పెట్టుకోవాలి, నేను పెట్టుకోవాలా? గప్పిలకి ఇట్లనే నీళ్ళక చేస్తాను, నేను పెట్టను ఆమెకు అసలుకి.
అదే మరి
ఆమె ఇట్లా తీసేస్తాను నేను, నేనే చేతులగా గుంజేసుకుంటా. ఆమె పడేస్తుంది గిట్లనే ఆమె అని.
100 సార్లు చెప్తా నేను, పెట్టుకోకు పెట్టుకోకు అని. ఎప్పుడన్నా పెట్టుకోవాలని చెప్పిన. డైలీ పెట్టుకున్నాడు అవసరమా?
ఇప్పుడు మంచిగా ఉన్నా.
ఇప్పుడు ఏం చేస్తాం మమ్మీ చెప్పు, ఇప్పుడు ఏం చేద్దాం
ఏం చేస్తామంటే వెతుకు.
వాడు దొరికినప్పుడు ఇస్తారు, నువ్వు గమ్మున వెళ్ళిపో, అయిపోతుంది.
మమ్మీ నువ్వు ఇల్లు ఇట్లా ఊకినప్పుడు ఏమైనా కనిపిస్తే ఇల్లు చదువుతావు కదా ఇప్పుడు.
అంటే ఉత్తదా ఇస్తుంది.
ఇప్పుడు నన్ను దొంగ చేసినాక నేను ఎందుకు ఇస్తాను నరేష్? నేను ఇప్పుడు ఆమె నన్ను దొంగ చేసింది, మా ఇంటికి వచ్చింది, దొంగ చేసేసింది.
చెప్పు, నేను అట్లా అంటలేను కదా
ఇప్పుడు మా వీళ్ళ ఇంట్లో పోయిందా, నన్ను దొంగ, మేము దొంగలం అయిపోయినాము.
ఏ పోనీ నువ్వు ఒకటే.
హారిక దొంగ అయిపోయింది, దొరికినాక మేము ఎందుకు ఇస్తాం చెప్పు?
అంటే
ఆంటీ. మీరు మా సైడ్ నుంచి కూడా అర్థం చేసుకోవాలి. అప్పుడప్పుడు మేము
అరే మీ సైడ్ నేను ఎందుకు అర్థం చేసుకుంటా? నువ్వు జాగ్రత్త పెట్టుకోవాలి, అది నీ మిస్టేక్.
అప్పుడప్పుడు దాచి పెడతారు ఆంటీ.
ఏ ఉంటారు కానీ అన్నీ లేదా తెచ్చి పెడతా నాకు తలకాయ నొప్పులు అన్నీ.
పోనీ దోలాడదాం, ఏ పోనీ స్పందన.
నువ్వు దొలాడు కాదు, కానీ నీ చేతి దొరికింది అనుకో ఆమె ఇదే చేస్తుంది.
అరే వద్దమ్మా అమ్మ కొరుకుతారు.
ఆమె దోలాడుకొని ఏడన్నా దోలాడుకో,
నేను ఒకసారి బయట చూసి చూస్తా, బయట ఉందేమో
పో కెమెరా పట్టుకొని పో, పోయిగో కెమెరా పట్టుకొని పో.
ఏనాన్నా చూసుకోవచ్చు పో, పో ఏనాన్నా దోలాడుకో, ఏమన్నా చేసుకో.
ఏమద్దు ఒక హారిక, ఇక కెమెరా ఎందుకు అవసరమే లేదు.
ఏ అమ్మ బయట దొరుకుతుంది మాకు.
వీళ్ళు సీరియస్ అయిపోతుండ్రు, గట్టి గట్టిగా వర్రేస్తున్నాం. ఇది హారిక వాళ్ళ మమ్మ అయితే ఇక చెప్పలేము, ఇక మొత్తం ఫైర్ అయిపోతుంది. మెల్ల పోయి ఇప్పుడు మెల్లగా అట్లనే ఏడుచుకుంటూ కూర్చొని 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 నా జోబులకెళ్ళి తీసి నా దగ్గర నా ఆంటీ రింగ్ ఉంది మీ దగ్గర లేవని చెప్తా. ఫస్ట్ సారీ చెప్పాల, మా ఆంటీ వస్తూనే ఉంది, అసలు గ్యాప్ కూడా ఇస్తలే, నాకు అంత ఫైర్ అవుతుంది. సైలెంట్గా
చూసావా? అది పసుపు పెట్టుకుని బొట్టు పెట్టుకుంది కదా.
అరే బయట కూడా లేదు రింగ్, మీరేమో ఏందో ఏమో ఒక్కరు కూడా వెతకనికి హెల్ప్ చేస్తలేరు. మంచిగా కూర్చుండ్రు వచ్చేసరికి, బయట కూడా లేదంటీ.
నేను ఎందుకు చేస్తా? మేము ఎందుకు చేస్తా? వేసుకుందానా బయట ఏం నేను కొనియాలమ్మా నేను?
బయట లేకపోతే మరి ఎటు పోయింది? ఇప్పుడు లెంకుంది, ఇల్లు మొత్తం లెంకుంది చదువు.
ఏందో ఈ మళ్ళీ ఎడ్డి దాని లెక్క చేస్తుంది, మా ఇంటికి వచ్చి మమ్మల్ని తిట్టిపిస్తుంది. మా అమ్మ నన్ను పంపకు నన్ను.
చదువు ఇల్లు లెంకు మరి ఇప్పుడు ఏడ కూర్చున్నావు?
ఇక నరేష్ మీరు ఇంకోసారి వస్తా బయటనే చేసుకోరు, లేకపోతే పైన చేసుకొని మా ఇంట్లోకి రావద్దు నరేష్. ఏంది తలకాయ నొప్పులు ఇవన్నీ మొత్తము వచ్చి మమ్మల్ని బదనాం చేస్తున్నారు, నన్ను ఇంటి దగ్గర
అరే స్పందన, నువ్వు ఇవన్నీ ఏ స్పందన మజాక్ ఆడుతున్నావా?
ఎందుకు కొడతావా?
చేస్తున్నారు.
మళ్ళీ నీ వాళ్ళు అందరూ అంటుంది, మళ్ళీ మమ్మల్ని నవ్వుతుంటుంది మళ్ళా.
ఆ టైంకి ఆ గంగు కూడా లేడు.
కాదు కాదు, ఇంట్లో నన్ను బయట వేస్తారు, నాకు నోరు కొన్ని నేను ఒకటి అంట.
ఆ గంగు ఫోన్ చేసి చెప్తా.
మళ్ళీ నన్ను తిప్పిస్తున్నారు ఇప్పుడు. ఆంటీ మంచిది కదా, హారికల మమ్మీ మంచిది కదా, నన్నే కదా అంటారు.
ఆయన ఫోన్ చేస్తే రింగ్ వస్తుంది హారిక, ఆయనకి నాకు ఎందుకు చేసుడు?
ఆగు చెప్తా
రింగ్
మరి
ఏంది పిల్ల.
పెట్టుకోక.
తెలియాలి కదా నీకు అనకాయ. మరి నువ్వు వచ్చి మమ్మల్ని బదలా చేసినప్పుడు రేపు పాలు కూడా రాలేదు మరి.
గంగు, అరే ఈ పిల్ల మా ఇంటికి వచ్చి ఉంగరం పోయిందని చెప్పి యాక్టింగ్ చేస్తుంది. మా మమ్మీ ఏమో నన్ను తిడుతుంది, ఇంట్లోకి రానియొద్దు అంటుంది.
యాక్టింగ్ కాదు హారిక, సీరియస్ గా పోయింది.
ఇక మాట్లాడే.
ఇక గంగు నువ్వు ఇంకో మీరు ఎవరు మా ఇంటికి రావద్దు, మా ఇంట్లో వీడియోలు చేయొద్దు గంగు. ఏది మేము దొంగ లెక్క కనబడుతున్నాం? ఈ పిల్ల వచ్చి మీ ఇంట్లో ఉంగరం పోయిందని ఇల్లంతా దోలాడుతున్నది, మొత్తం వీడియో పెట్టుకుని ఇంకా వీడియో పెట్టుకుని అంత దోలాడుతున్నది. మేము దొంగ లెక్క కనబడుతున్నామా? ఏమో మరి మేము అన్ని కథలు పడుకుంటారు. ఈ పిల్ల వచ్చి మొత్తం వీడియో ఇది చేస్తున్నది, మమ్మల్ని మొత్తం మనం బదలాం చేయడానికి తగినట్టుంది మీరు
అరే
హారిక నాకు వెతకనికి కూడా వస్తలేదు తెలుసా, ఆంటీ ఒర్రుతానని చెప్పి హారిక.
మొత్తము. ఏ వరుతున్నట్టు వేసుకోందనా? ఎవరు ఊరుకుంటారు మరి? ఇంట్లోకి వచ్చి నువ్వు అది పోయింది ఇది పోయింది అంటే ఎవరు ఊరుకుంటారు?
మాట్లాడలేదు.
హలో గంగు, ఏడున్నావా?
చూసుకో ఏడవైనా చూసుకో స్పందన, నువ్వు లేనిదో ఒకటి పెట్టకు మాకు తలకాయ నొప్పి. ఊకే ఇదే ఇదే టెన్షన్ మాకు, ఊకే తలకాయ నొప్పి.
అయినా ఉంగరం పోయిందని వచ్చినా వీళ్ళు దమ్దం చేస్తారు కదా, కొట్లాడుతారు ఇద్దరు.
అలా చూసుకోపో, మంచ కింద ఇట్లా బాత్రూమ్ లేనా పెట్టినా సింక్ మీద ఇట్లా చూడిపో, అద్దం దగ్గర ఆ వాష్రూమ్లో
బాత్రూమ్ పోతే పోయినా కదా, చూసిరాపో ఒకసారి డబ్బు.
ఏ పిల్ల ఎడబడేసుకుందో ఏమో.
పొలగొట్టి ఏడ్చుకుంటారా?
అన్ని దొంగ ఏడిపోయేందుకు ఓడగొట్టుకున్నాక ఆ జాగ్రత్త ముందుండాలి, అది నీకు ముందుండాలి స్పందన.
అరే ఆంటీ ఎవరైనా వస్తువు పోతే దొంగ పేరు సార్ ఆంటీ.
మళ్ళీ అట్లనే ఉంటుంది ఇది.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
ఇప్పుడు నడు, ఇక నువ్వు నడు. ఇప్పుడు నువ్వు ఏ వస్తువు కూడా నువ్వు ఏదైనా అనేది అసలు జాగ్రత్త పెట్టుకునే ఉండదు.
అరే
నడు నడు ఇప్పుడు ఇంటికి.
నన్ను ఎందుకు నువ్వు ఇంటికి?
మంచి మంచి ఉన్నదా మరి, మంచి పేరు ఉన్నదా మళ్ళీ వీళ్ళకి కూడా ఖరాబ్ చేస్తున్నావు కదా వీడి ఇంటికి వచ్చి. వీడియోలో ఏమవుతున్నాడు ఇప్పుడు? నడు ఇంటికి నడు నువ్వు.
మమ్మీ రింగ్ పోతే వీడియోలకి ఏం సంబంధం మమ్మీ?
వీడియోలోకి మరి పెట్టుకొని వచ్చి మరి ఇవన్నీ ఖాతాలో పడుతుంది, ఇవన్నీ చేస్తున్నావు కదా.
ఏమన్నా పోనీ పోయినట్టుంది, ఏడేసుకుందో.
నడు ఇంటికి నడు, నడు ఇప్పుడు నడు. ఇక వీడియోలో ఏమవుతున్నాడు
మమ్మీ వీడియోలో అంటావేంది మమ్మీ?
మరి వద్దు వీడియో
ఏ దొరికినప్పుడు ఇస్తారు హారిక స్పందన.
ఏ పోనీదా పోనీ అంటే కూర్చోద్దా, వచ్చిర్రు కదా ఎట్లా వదిలేస్తే కూర్చొని పోనీ.
కాదమ్మా. మరి వచ్చి మరి బద్దం చేసుడేంది?
ఆ చాయ్ పెట్ట, చాయ్ వస్తుంది.
పెట్టుకొని వచ్చింది ఇంట్లోకి వెళ్ళి మళ్ళీ ఇప్పుడేమో మళ్ళీ ఇంకా ఏడుస్తుంది. ఇంకా
కాదమ్మా పెట్టుకుంటా, మీరు ఎట్లా ఇచ్చినా మాకు ఇయ్యద్దు. మీరు అవన్నీ ఎందుకు ఇచ్చినా? ఆ పిల్ల ఏ జాగ్రత్త పెట్టదు మీకు తెలిసినాక మీరు ఎందుకు ఇచ్చినా మాకు పెట్టుకోనికి?
వద్దని చెప్తా వద్దా నేను.
ఇయ్యద్దా మాకు.
ఆంటే తీసుకున్నట్టుంది, అందుకే ఆంటీ గట్టి గట్టి కొడుతుంది అప్పటి నుంచి.
ఏ ఏం మెంటల్ దాని నువ్వు మంచిదానివా?
ఏ పిచ్చిదానా
ఏమి ఏది ఏం
ఏ ఏమన్నా పోనీ.
దొరికింది దొరికింది
లే నీ పిల్ల ఏడ పెట్టుకున్నా? ఏ వద్దు నువ్వు ఏడ పెట్టుకున్నా? నాటకాలు చేస్తున్నావా?
బయట
ప్రాంక్ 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 నా దగ్గరనే ఉంది.
ఏం ఫ్రాంకు నీ తొక్కల ఫ్రాంకు? ఈ పిల్ల
చేసాం ఖరాబ్ అవుతుంది.
అదే కదా ఏమన్నా ఇది ప్రాంక్ అంటారా?
నిజంగా దేని పడుతున్నట్టు అది మొత్తం జోలో పెట్టుకుని నాటకాలు చేస్తున్నావు స్పందన నువ్వు.
ఎద్దిదా ఆంటీ?
జేబులో పెట్టుకొని మళ్ళీ ఆంటీ మీద బదనాం చేస్తున్నావు.
చూడు ఆట తీసుకుని నీ పిచ్చిదాన్ని మళ్ళీ మంచిదాన్ని నాకు.
కావాలనే చేసిన అంటే
ఏ పోన్లే.
హారిక మధ్యలో మంచిగా పడుతున్నారు, అనవసరంగా వచ్చినావు.
ప్రాంక్ అంటే దొరికినాయి.
ఇలా దొరికింది మొత్తం నన్ను బయలునే పెడుతున్నా మరి.
అమ్మ దొరికింది మొక్కలు కొడుతున్నా, అందుకే కెమెరా పెట్టి పెట్టినా.
ఏ పోనీ.
కాదు, నువ్వు అట్లా చేస్తావు స్పందన, నువ్వు జర చెప్పాలి కదా మాకు. మేము ఎంత భయపడుతున్నా తెలుసా నేను అప్పటి నుంచి.
ముందే చెప్తే మీరు రియల్ గా రియాక్ట్ కారు, యాక్టింగ్ అయిపోతారని
మేము మస్తు చేస్తున్న యాక్టింగ్ మేము చేయకపోతుంది.
అదే కదా.
అంటే మా మొక్కలకి యాక్టింగ్ రాదు అనుకున్నా.
ఓ మస్తు చేస్తున్నారు.
అరే వచ్చిండే, అది వచ్చిండు.
అయ్యో అయిపోయినాక వచ్చావు.
ఏమైపోయినాక
మేము ఉంగరం పోయిందంట దొలాడుతురా, ఉంగరం అని నేను వాడేసుకుందంట.
మీరు నవ్వుకుంటా నవ్వుకుంటా చేస్తారు మళ్ళీ.
కాదు, ఇక్కడ లేకపోతే గంగోలు ఇంటికాడ ఉందాం, వాళ్ళ ఇంటికాడ దోలాడదాం అంటుందా పిల్ల.
నేను పని మీద ఉంటే ధనాన్ని ఉరికొచ్చినప్పుడు మీరు
మొన్న కాదు, మొన్న మీ ఇంటికి వచ్చిందంట కదా, ఆడ ఇట్లా పోయిందామో చూద్దామని అంటుందామె.
మా ఇంట్లో ఎందుకు పోతే ఉంగరం ఇప్పుడు మీరు నవ్వింది చూసినా.
ఏమో.
ఏమో ఆ గొలుసు ఇచ్చేసేయి మరి.
ఏమైనా దాచిపెట్టి ఆంటీని దొంగ అంటుంది పోయి.
కాదు, ఆ గొలుసు ఇచ్చేసేయి, ఉంగరం పోయిందంట మీ
స్పందన.
ఏ గోల్స్ నువ్వే వద్దా అంటే అది జరా దిష్టి తాకకుండా ఇచ్చిన.
ఇంటికాడ, వాని మెడలు ఉన్నది.
ఏ అంటే తీసుకుంది ఇంగురం తీసుకొని దాచిపెట్టి నన్ను అంటుంది తెలుసా?
మీరు నవ్వింది చూసినామ్మా, నేను మీరు నవ్వింది చూసినా. ఎందుకంటే యాక్టింగ్ చేస్తారు? ఆడికి కొంచెం సడన్లో చెయ్యాలి.